Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ ఆఫీస్కి వెళ్ళడానికి యూనిఫామ్లో రెడీ అయ్యి హాల్లోకి వస్తారు. బాగి అమర్కి కాఫీ తెచ్చి ఇస్తుంది. ఇంకా అలా అమర్ బాగి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే వినోద్ అండ్ రాథోడ్, మనోహరి అందరూ హాల్లోకి వస్తారు. ఎవరూ ఊహించని విధంగా రణ్వీర్ అమర్ వాళ్ళ ఇంటికి వస్తారు. ఒక్కసారిగా రణ్వీర్ని చూసి అమర్కి చాలా కోపం వస్తుంది, కానీ కంట్రోల్ చేసుకుంటారు. ఏంటి రణ్వీర్ ఇలా వచ్చావు, రా కూర్చో అని అంటారు అమర్. నేను కూర్చోవడానికి రాలేదు అమరేంద్ర గారు, మీతో ఒక ముఖ్యమైన విషయాన్ని మాట్లాడడానికి, మిమ్మల్ని ఒక ప్రశ్న అడగడానికి వచ్చాను. నా కూతురు దుర్గని మీరు ఏం చేశారు? ఆరేళ్ల క్రితం నా కూతురు దుర్గని మీరు దత్తత తీసుకున్నారు, కానీ ఎక్కడుందో చెప్పట్లేదు, ఏమైపోయిందో చెప్పట్లేదు. తన కన్న తండ్రి నేనని తెలిసిన తర్వాత కూడా మీరిలా నా కూతురు ఐడెంటిటీని దాచిపెట్టడం కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు అమరేంద్ర. ఒకటి మాత్రం నిజం, నా కూతురు ఎక్కడుందో నాకు తెలియాలి. లేకపోతే నా కూతుర్ని నువ్వు దాచిపెట్టావని నీపై పోలీస్ కంప్లైంట్ని ఫైల్ చేయాల్సి వస్తుంది, లీగల్గా వెళ్లాల్సి వస్తుంది. ఇది చెప్దామని నీ దగ్గరికి వచ్చాను అమరేంద్ర. నీకు కేవలం టూ డేస్ మాత్రమే టైం ఇస్తాను. నీ దగ్గర పెరుగుతున్న పాప నీ కూతురు అంజు అయితే మరి నా దుర్గని ఏం చేశావు, ఎక్కడ దాచావు, నువ్వే చెప్పాలి అని వెళ్ళిపోబోతూ ఉంటాడు రణ్వీర్. హలో మిస్టర్ రణ్వీర్, ఒక్క నిమిషం. ఏంటి, నీ కూతురు దుర్గా ఎక్కడుందో చెప్పాలా? నేను నీ కూతురు ఐడెంటిటీని మారుస్తున్నానా అని చుట్టూ చూస్తాడు అమర్. ఇంకా అలా రణ్వీర్ గురించి మాట్లాడుతూ ఒక్కసారిగా మనోహరి కూడా షాక్ అయిపోతుంది. అమర్ వెంటనే, సరే రణ్వీర్, నీ కూతురు ఎక్కడుందో నేను చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. కానీ అంతకంటే ముందు నువ్వు నీ భార్యని తీసుకురావాలి. నువ్వు నీ భార్య కలిసే మా చేతుల్లో నుండి మీ పాపని తీసుకోవాలి. నీకు ఈ కండిషన్ ఓకేనా అని అంటారు అమర్. అమర్ ఇచ్చిన ట్విస్ట్కి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది రణ్వీర్కి. ఇంకా మనోహరి కుప్ప కూలిపోయినంత అవుతుందన్నమాట. మనోహరి హార్ట్ బ్లాస్ట్ అయిపోతుంది. మనోహరి వైపు రణ్వీర్ చూస్తూ ఉంటాడు. ఏంటి రణ్వీర్, ఏమి మాట్లాడవేంటి? నీ భార్యే కదా ఎనిమిదేళ్ల క్రితం అనాథ శరణాలయంలో ఆ పాపని వదిలేసి వెళ్ళిపోయింది. నీ దుర్గని అసలు నీ భార్య ఎందుకు వదిలి వెళ్ళిపోయింది?
దుర్గని వదిలి వెళ్లాల్సినంత అవసరం ఏమిటి? ఆవిడ ఇప్పుడు ఉంటే ఎక్కడుంది, ఏం చేస్తుంది, ఆవిడ ఏం నీకు సంబంధం ఉంది? నువ్వు ఆవిడతో కాంటాక్ట్లో లేను అంటున్నావు, ఆవిడెవరో తెలీదు అంటున్నావు. అలాంటప్పుడు ఆవిడ ఎక్కడున్నా వెతికి మీరిద్దరూ కుటుంబ సమేతంగా వచ్చి నన్ను అడిగితే అప్పుడు నేను దుర్గని నీకు అప్పగిస్తాను అని అంటారు అమర్. ఒక్కసారిగా రణ్వీర్, అమరేంద్ర ఇది కరెక్ట్ కాదు, ఎందుకంటే చెప్పాను కదా నా భార్య గురించి నేనేమీ చెప్పలేనని, నాకు నాకు నా కూతురు కావాలి అని అంటారు. లేదు రణ్వీర్, నేను నమ్మను, నీపై నాకు నమ్మకం లేదు. నీ గురించి కోల్కతాలో ఎంక్వైరీ చేశాను రణ్వీర్, నువ్వు చాలా రౌడీయిజం చేస్తూ ల్యాండ్ సెటిల్మెంట్స్ కబ్జాలు చేస్తూ సంపాదించుకోవాలనుకున్నావు. అందుకే మీ నాన్నగారు కనీసం తన తదనంతరం వచ్చే ఆస్తిని నీ పేరుపై రాయలేదు, నీ కూతురైన దుర్గా పేరు మీద రాశారు. కానీ ఒకటి, ఒకవేళ దుర్గని నేను నీకు అప్పచెప్తే నువ్వు దుర్గని ఏం చేస్తావో, ఆస్తి కోసం చంపేసైనా చంపేస్తావని నాకెందుకు డౌట్ ఉండకూడదు? అందుకే ఎవరైనా నా కూతురు లాంటిదే కాబట్టి నేను నీకు దుర్గని అప్పచెప్పాలంటే నువ్వు నీ భార్యతో రావాలి అని అంటాడు అమర్. ఇంకా వెంటనే మనోహరి నో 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 అని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. నా నా భార్య నా భార్య చచ్చిపోయింది అని అంటాడు రణ్వీర్. ఓహో, నీ భార్య చనిపోయారా? అయితే మీ మ్యారేజ్ ఆల్బమ్ తీసుకురా, మీ మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకురా, నీ భార్యను నేను చూడాలి, అవి తెస్తేనే నేను నీకు అప్పచెప్తాను, లేకపోతే నువ్వు నా కూతుర్ని కిడ్నాప్ చేసావని రివర్స్లో నీపైనే కేసు పెట్టి అంజు కిడ్నాప్ విషయంలో నిన్ను జైలుకి పంపిస్తాను. ఇంకొకసారి ఇలాంటి డిస్కషన్కి నా ఇంటి గడప ద గడప తొక్కద్దు రణ్వీర్. ఇంకొకసారి ఇలా నువ్వు నా ఇంటికి వస్తే ఊరుకోను, గెట్ అవుట్ అని అంటారు అమర్. ఇంకా ఏమి చెయ్యలేక కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు రణ్వీర్. ఛ, ఇదేంటి, ఇప్పుడు ఖచ్చితంగా మనోహర్ని తీసుకువెళ్ళాలి అంటున్నాడు. మనోహరి ఏమో అమరేంద్ర అమరేంద్ర వెనకాలే ఉంటుంది. ఇప్పుడు ఓ ఆ దుర్గ నాకు కావాలంటే నేను ఏం చెయ్యాలి అని చెప్పి ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు రణ్వీర్. ఇది ఇలా ఉండగా బాగి వెజిటేబుల్స్ కొనడానికి మార్కెట్కి బయలుదేరుతుంది. అమ్మా మిస్సమ్మ, ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు నిర్మలమ్మ. ఏం లేదత్తయ్యా, ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది, అందుకే వెజిటేబుల్స్ తీసుకురావడానికి షాప్కి వెళ్తున్నాను అని అంటుంది. సరే అమ్మా జాగ్రత్త అని చెప్పి నిర్మలమ్మ పంపిస్తారు. అలా ఇంకా బయటికి వస్తుంది బాగి. వచ్చి చూడగానే అక్కడ అరుంధతి కనబడుతుంది. అక్కా ఏంటక్కా ఏం చేస్తున్నారు అని అడుగుతుంది. ఏం లేదు మిస్సమ్మ, నీతో మాట్లాడాలనే వస్తున్నాను. ఏంటి బ్యాగ్ తీసుకున్నావు అని అడుగుతుంది. ఏం లేదక్కా, ఊరికే మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ కొందామని వెళ్తున్నాను, నువ్వు కూడా రావచ్చు కదక్కా అని అడుగుతుంది బాగి. హా సరే పద అని చెప్పి ఇద్దరూ కలిసి మార్కెట్కి వెళ్తూ ఉంటారు. చిత్రగుప్త, బాలిక నీవు మరచితివేమో, నీవు తనకి తప్ప ఎవరికి కనిపించవు కదా, కాస్త జాగ్రత్తగా ఉండుము అని అంటారు చిత్రగుప్త. ఇంకా అరుంధతి అదంతా వింటూ అలా బాగితో మాట్లాడుతూ నడుస్తూ ఉంటుంది. బాగి, ఇయర్ ఫోన్స్ అదే బ్లూటూత్ ఉంటుంది కదా, బ్లూటూత్ పెట్టుకో, ఈ సాంగ్స్ చాలా బాగుంటాయి అని చెప్పి ఒక బ్లూటూత్ని సెట్ చేస్తుంది. ఆహా ఎంత తెలివైన దానివి బాలిక అని చిత్రగుప్త అంటారు. ఆ అవును బాగి, ఇంతకీ ఏం వెజిటేబుల్స్ కొంటావు అని అడుగుతుంది. ఏముంటాయక్క, ముందు కాకరకాయ అని అంటుంది. ఏంటి కాకరకాయ? అదంటే అంజుకి అస్సలు పడదు, పిల్లలెవ్వరికీ ఇష్టం ఉండదు. వాళ్ళకి చక్కగా గుత్తి వంకాయ, బెండకాయ లాంటివంటే చాలా ఇష్టం. ముఖ్యంగా అమ్ముకి మ్యాథ్స్ బాగా వస్తుందని బెండకాయ తింటుంది అని చెప్తూ ఉంటుంది అరుంధతి. ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతుంది. అక్క ఇవన్నీ మీకెలా తెలుసు అని అడుగుతుంది. అంటే ఏ పిల్లలకైనా కాకరకాయ ఇష్టం ఉండదు కదా, అలా గెస్ చేశాను అని అంటుంది. ఓ అవునా, నిజమే అక్క, అయితే మీకు ఈ విషయంలో చాలా ఎక్స్పీరియన్స్ కదా, సో మీరు నాకు చెప్తూ ఉండండి, నేను కొంటాను అని చెప్పి ఇంకా అలా అన్నీ కొంటూ ఉంటుందన్నమాట బాగి. ఇద్దరు కలిసి షాపింగ్ చేస్తూ ఉంటారు. అక్క మరి మీకేమీ అక్కర్లేదా అని అడుగుతుంది. నాకేమీ వద్దు అని చెప్పి ఇంకా వెంటనే అలా అన్నీ షాపింగ్ చేసి తిరిగి వస్తూ ఉంటారనమాట. అక్క అసలు నీతో మాట్లాడితే టైమే తెలియదు తెలుసా, ఇవాళ ఏం జరిగిందంటే ఆ రణ్వీర్ మా ఇంటికి వచ్చాడు అని చెప్పి జరిగిందంతా చెప్తుంది. అయితే మీ మీ ఆయన బాగా కోటింగ్ ఇచ్చారనమాట, నిజంగా చాలా సంతోషంగా ఉంది బాగి అని అంటుంది మిస్సమ్మతో అరుంధతి. అవునక్క, ఎప్పుడు మీరు ఒక్కరే కనబడతారు, మీ హస్బెండ్ ఏం చేస్తూ ఉంటారు, ఎక్కడుంటారు అని అడుగుతుంది. మా మా హస్బెండ్ పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, ఆయన యుఎస్లో ఉంటారు అని అంటుంది అరుంధతి. ఓ అవునా, అందుకేనా మీరు ఒక్కరే కనబడతారు, బావగారు ఎప్పుడు కనిపించరేంట అనుకున్నాను, మీరిక్కడ ఆయన అక్కడ, మరి మీకు ఎలా ఉందక్క అని అడుగుతుంది. ఏం చేయను, కొన్ని కొన్ని దూరాలు ఎప్పటికీ ఎవ్వరూ తగ్గించలేరు. ఆ రోజు వీడియో కాల్లో మాట్లాడతానులే బాగి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా అమర్ అటువైపుగా వెళ్తూ ఉంటాడు. అమర్ బాగి ఒంటరిగా నడుచుకుంటూ తనలో తనే మాట్లాడుకోవడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి బాగి తనలో తనే మాట్లాడుకుంటుంది అని చెప్పి ఇంకా వెళ్తూ ఉంటాడనమాట అమర్. అలా ఇంకా బాగి మాట్లాడుతుంటే ఒక కార్ సడన్గా వచ్చి బ్రేక్ వేయకుండా కరెక్ట్గా డాష్ చేసేసరికి అమర్ బాగీని పక్కకు లాగేస్తాడు. హే లూజ్, ఏంటి నువ్వు కనీసం ముందు వెనక చూసుకోవా, నీకేమైనా జరిగితే అని అంటారు అమర్. ఏమైందండి, ఇప్పుడేం కాలేదు కదా అని అంటుంది. అయినా ఏంటి నువ్వు ఒంటరిగా మాట్లాడుకుంటూ వస్తున్నావేంటి అని అడుగుతారు. ఆ ఒక్క నిమిషం అని చెప్పి బ్లూటూత్ తీస్తుంది. ఓ సాంగ్స్ వింటోందా అని చెప్పి అమర్ చూస్తూ ఉంటాడు. ఏంటండి ఏమన్నారు అని అడుగుతారు. ఏం లేదు అని అంటాడు అమర్. ఇంకప్పుడే పాపం చుట్టూ చూస్తుందనమాట బాగి. ఇదేంటి అక్క కనిపించట్లేదు, ఆ అక్క అని పిలిచేలోపు నీరసంతో కళ్ళు తిరుగుతాయన్నమాట బాగీకి. వెంటనే పడిపోతున్న బాగీని అమర్ పట్టుకుంటారు. ఏమైంది అని అడుగుతారు. ఏం లేదండి, మార్నింగ్ నుంచి నీరసంగా ఉంది, అందుకే తల తిరిగినట్లు అనిపించింది అని అంటుంది. దీనికి తోడు నువ్వు షాపింగ్ చేయడానికి మార్కెట్కి వచ్చావా? రాతోడికి చెప్తే తీసుకొచ్చేవాడు కదా, సరే రా వెళ్దాం, ఇవి ఎవరు ఏం చేయర్లే అని చెప్పి అమర్ ఇంకలా బాగీని ఒక ఫ్రూట్ షాప్కి తీసుకువెళ్తారు, జ్యూస్ షాప్కి. ఇంకా అలా బాగి ఏంటి ఇక్కడికి తీసుకువచ్చారు అని అడుగుతుంది. చెప్తాను రా అని చెప్పి అలా ఇంకా జ్యూస్ షాప్లోకి తీసుకువెళ్తారు అమర్ బాగీని. చెప్పు ఏ జ్యూస్ తాగుతావు అని అడుగుతారు అమర్. మీ ఇష్టం అండి అని చెప్పి ఇంకా బాగి అంటుంది. అలా అమర్ అయితే బాగీకి ప్రేమగా జ్యూస్ కొనిచ్చి ఇంకా అలా చూస్తూ ఉంటాడు. బాగి అమర్ వైపు చూస్తూ చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇంకెప్పుడు నీరసంగా ఉంటే బయటికి రావద్దు సరేనా అని అంటారు అమర్. సరే నాకు అర్థమైంది, మీరు బయటికి చెప్పట్లేదు కానీ నాపై మీకు మనసులో చాలా ప్రేముంది, అందుకే నాకు కొంచెం నీరసంగా అనిపించినా మీరు బాగా కేర్ తీసుకుంటున్నారు అని చెప్పి పాపం బాగి మనసు లోపల అనుకుంటూ అమర్ వైపు చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మనోహరికి చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది. అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అమర్ ఏమీ చేయలేడనుకుంటే ఇలాంటి కండిషన్ పెట్టాడేంటి? ఇప్పుడు రణ్వీర్ ఆస్తికి టెంప్ట్ అయి నా పేరు చెప్పేస్తాడా? చెప్తే ఇంకా నా జీవితం అయిపోయినట్లే. దేనికోసమైతే నేను ఇన్నాళ్ళు వెయిట్ చేశానో అదంతా నీరు కారిపోయినట్టే. నోనో, ఏదో ఒకటి చెయ్యాలి చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అలా మనోహరి అప్పుడే చిత్ర మనోహరి దగ్గరికి వస్తుంది. ఏంటి మను, దేని గురించి ఆలోచిస్తున్నావు? ఓ అమరేంద్రబాబు గారు మా రణ్వీర్ని వైఫ్ తెమ్మని చెప్పారు కదా, నీ పేరు చెప్పేస్తాడేమోనని భయపడుతున్నావా అని అంటుంది చిత్ర. అవును అని అంటుంది మనోహరి. ఎందుకు మను టైం వేస్ట్ చేసుకుంటావు? ఎలాగో బావగారు నీకు ఖచ్చితంగా దక్కరు. నువ్వు ఆరు చనిపోయాకే బావగారిని పెళ్లి చేసుకోలేకపోయావు, అలాంటిది ఇప్పుడు ఎలా చేసుకోగలవు? నా మాట విని రణ్వీర్తో సెటిల్ అయిపో, అప్పుడు నీకు హ్యాపీగా రణ్వీర్తో ఆస్తి వస్తుంది, ఇంకా మీరు సంతోషంగా ఉండొచ్చు. అమర్ బావగారిని వదిలేయ్ అని అంటుంది చిత్ర. చిత్ర చెంప పగల కొడుతుంది మనోహరి. హేయ్, ఏంటి నువ్వు నువ్వు నాకు నీతులు చెప్తున్నావా? అయినా నువ్వు ఎలాంటి దానివో నాకు తెలుసు కదా, దొంగతనం చేసుకునే దొంగవి నాకు చెప్తావా? అమర్ని ఎలా దక్కించుకోవాలో నాకు తెలుసు అని అంటుంది మనోహరి. అవును మను, దొంగనే, నేను దొంగనే. కానీ ఎప్పుడైనా దొంగతనాలు చేశానేమో కానీ నా క్యారెక్టర్ని నేను దిగజార్చుకోలేదు. వినోద్ కోసం ప్రాణాలు ఇవ్వలేనేమో కానీ వినోద్ క్యారెక్టర్ని దెబ్బతీను. కానీ నువ్వు ఒకరిని పెళ్లి చేసుకొని ఒక పాపని కూడా కన్న తర్వాత నడి రోడ్డుపై అనాథ బ్రతుకు ఎలా ఉంటుందో తెలిసి కూడా నీ కన్న కూతుర్ని అనాథ శరణాలయంలో వదిలేసి వచ్చేసిన గొప్ప మహాతల్లివి నువ్వు. నీ క్యారెక్టర్తో నాకు వంతేంటి? అయినా నీలాంటి దానికి ఎన్ని చెప్పినా వేస్టే. నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, ఇకపై నీకు నేను సలహాలు ఇవ్వడాలని అస్సలు అనుకోవటం లేదు. అయినా నీ గురించి ఒక్కసారి వినోద్కి తెలిసిందనుకో ఖచ్చితంగా నన్ను అనుమానిస్తాడు. కాబట్టి మహాతల్లి, నువ్వు నాకు కాస్త దూరంగా ఉండు. బాగి ఇంటికి వస్తుంది, వినోద్కి నచ్చిన కర్రీస్ ఏంటో తెలుసుకొని వంట చేయాలి, వినోద్ని నా గ్రిప్లోకి తెచ్చుకోవాలి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది చిత్ర. చిత్ర వైపు చూస్తూ ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది మనోహరి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.